Sincerity in relation to secret life. రెండవది ఏంటో తెలుసా? Sincerity in relation to secular life. ఆ మాట మీరు గమనించాలా? మన దైనందిన జీవితాల్లో మనకు ఇవ్వబడిన బాధ్యతల్లో కూడా నమ్మకంగా ఉండడము. దావీదు వాడిన పదాలు ఏంటో తెలుసా? పదజాలము చూస్తే మనకు మతి చెలిపోతుంది. చూడండి ఒక మాట, మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయం 34వ వచనం. అందుకు దావీదు సౌలుతో ఇట్లా నేను మీ దాసుడనైనా నేను నా తండ్రి యొక్క గొర్రెలను నా తండ్రి యొక్క గొర్రెలు, stewardship. He was very faithful in secular life. వ్యక్తిగతంగా తన దైనందిన జీవితంలో ఎంతో నమ్మకంగా అంటాడు, నా తండ్రి మంద అన్నాడు. మీరు గమనించాలి ఆ మాట. డెలిగేటెడ్ అథారిటీ, దేవుడు తనకు అప్పగించబడిన బాధ్యత ఈ వెలుగులో మనం చూడాలా. తన తండ్రి ఏం చేశాడు? మందను అప్పగించాడు. ఏం మాట్లాడుతున్నాడు? నా మంద లేదు చూడండి, నా తండ్రి గొర్రెల మంద. దేవుడు నీకు నాకు ఏదైనా పని ఇచ్చాడంటే అది ఎవరిచ్చారని అర్థము? దేవుడే నీకు నాకు పని అప్పగిస్తాడు. గమనించాలి ఆ మాట. అది సెక్యులర్ వరల్డ్ లో నీవు దేవుడు నీకు ఇవ్వబడిన చదువు కావచ్చు, లేదా నీ ఉద్యోగం కావచ్చు, దేవుని మందిరంలో పని కూడా కావచ్చు. దేవుని మందిరంలో పని కూడా ఆయన ఇస్తాడు. మార్కు సువార్త 13వ అధ్యాయం 34లో ఆయన ఒక మనుషుడు దేశాంతరమునకు పోవడానికంటే ముందు తన దాసులకు అధికారం ఇచ్చి ప్రతి వానికి వాని వాని పని నియమించి, ఆ మాట అండర్లైన్, వాని వాని పని, exclusive personal work. You have to excel in this particular field. నీవు దేవుడు ఏ పని అయితే ఇచ్చాడో ఆ పనిలో ఏం కావాలా? నైపుణ్యత సంపాదించాలా, గుర్తుపెట్టుకోవాలా. చదువులో ఏముండాలా? ఎక్సలెన్సీ. ఎంతమంది ఎక్సలెన్సీ కొరకు ప్రాధాన్యత ఇస్తున్నారు? ఎంతగా తను ఇచ్చబడిన మంద కాపే విషయంలో ఎంత నమ్మకంగా పనిచేస్తున్నాడంటే అంత నమ్మకత్వము. తనకి ఇవ్వబడిన ఇన్స్ట్రుమెంట్స్ చాలా ఇంట్రొడ్యూస్ చేశాడు ఆయనే. చమత్కారంగా వాయించాడు, నైపుణ్యంగా, కన్నింగ్ అనే మాట ఉపయోగించాడు. డిలిజెన్స్, ఎంత నైపుణ్యంగా వాయించాడంటే అంత నైపుణ్య, పనిలో ఎంతో నైపుణ్యత కలిగినటువంటి వాడు, నేర్పరితనం కలిగినటువంటి వాడు. చదువులో నేర్పరితనం ఉందా? బైబిల్లో దానియేలు 1:10లో ఒక మాట ఉంటుంది. ఏముంటుంది? దానియేలు విషయంలో, దానియేలు షద్రకు మేషాకు అబేద్నెగో విషయంలో అంటాడు, దేవుడు వారికి జ్ఞానము, సకల శాస్త్ర ప్రావీణ్యము, వివేచన, తెలివి అనుగ్రహించును. ఇంగ్లీష్లో ఒక మాట బాగుంటది, God gave them wisdom, excel in all literature, excellency.
చదవాలా, బాగా చదవాలా, గుర్తుపెట్టుకోవాలా. సువార్త, బహిరంగ సువార్త మీరు చదువుకునే కళాశాలలో పెట్టారంటే you must be a studious. కష్టపడి చదవాల్సిందే, గుర్తుపెట్టుకోవాలి మీరు. ఏదో తేలిగ్గా 35 మార్కులు వస్తే పాస్ అయిపోతాం, చల్తా నడుస్తుంది బండి అనుకోవద్దండి ఎప్పుడు. నథింగ్, అలాంటి పనికిరావు. దేవుడు నిన్ను నన్ను నమ్మి యవన ప్రాయంలో మీ తల్లిదండ్రులు డబ్బులు పెట్టి మీ కొరకు కష్టపడడానికి అన్ని వసతులు ఏర్పాటు చేస్తున్నప్పుడు మీరేం చేయాలా? 6 గంటలు మాత్రమే నిద్రపోయి కష్టపడి చదువుకోవాలా. హోమియోపతి చేరేటప్పుడు ఒక ఆయన నాకు లెటర్ రాశాడు. ఏం రాశాడు? Don't love bed, put some solid hard work on your studies అన్నాడు. Don't love bed అంటే పరుపును ప్రేమించడం కాదు, నిద్రను ప్రేమించొద్దని అర్థం అది. Don't sleep more than 6 hours ఆ పదం తర్వాత put some solid hard work on your studies. దానియేలు, షద్రకు, మెషక్, అబేద్నెగోలు 3 long years intensive coaching తీసుకున్నారు వాళ్ళు. అర్థమైందా మీకు? 3 సుదీర్ఘ సంవత్సరాలు చదివిన తర్వాతనే క్యాంపస్ సెలక్షన్ జరిగినాయి. క్యాంపస్ సెలక్షన్లో ఇంటర్వ్యూ జరిపితే రాజా వచ్చి కూర్చున్నాడు. వేరే వాళ్ళైతే మళ్ళీ అమ్ముడు పోతారు అనుకున్నాడు ఏమో, మనకైతే తెలియదు. అందుకే ఏపీపీఎస్సి ఇంటర్వ్యూ బోర్డు ఎత్తేసి పడేసాడు సీఎం. తానే కూర్చున్నాడు, ఇంటర్వ్యూ చేశాడు. 10 times better, excel in all literature. కల్దీయుల language ఎవరు నేర్చుకోలేరు. చల్దియన్స్, లాంగ్వేజ్ ఆఫ్ చల్దియన్స్ వేరే లాంగ్వేజ్ మనం నేర్చుకోవాలన్నా నేర్చుకోవాల్సిందే చచ్చినట్టుగా. జీవ పరిణామ సిద్ధాంతం ఉంది ఒకటి, ఎవల్యూషన్ థియరీ ఉంది, చదవాల్సిందే, లేకపోతే మార్కులు రావు. బబులోను సామ్రాజ్యంలో కాని సబ్జెక్ట్స్ ఉన్నాయి, కానీ చదవాల్సిందే. అందుకే నీవు నేను సెక్యులర్ లైఫ్లో కూడా చాలా కఠోరంగా చదవాలా. నేను దైవికంగా చెప్పగలను, దేవుని కృపను బట్టి my life career was started with failure. ఇక్కడే 20 ఏళ్ళ క్రితం జాయిన్ అయినా, 98లో వచ్చాను నేను కడప. డిగ్రీ చేరాను అక్కడ. ఇంటర్మీడియట్ అక్కడ చూస్తే పట్టణంలో ప్రొద్దుటూరులో నేను మొదటి వాడిని, పట్టణంలో 8వ వాడిని, కాలేజీ నుంచి ఒకటి వాడిని. తీరా చూస్తే ఇక్కడ చేరిన తర్వాత ఫస్ట్ ఎన్కౌంటర్డ్ ఫెయిల్యూర్, అపజయం. నిజాయితీగా మా తండ్రి దగ్గరికి వచ్చి చెప్పాను, నేను ఫెయిల్ అయ్యాను నాన్న, నన్ను క్షమించు. మరొకసారి కట్టుకోమన్నాడు, రాయమన్నాడు, రాశాను. Second year to final year దేవుడు నన్ను మొదటి స్థానం ఉంచాడు. సువార్త ప్రకటించాలంటే నువ్వున్న హాస్టల్లో కానీ, స్కూల్లో కానీ, కాలేజీలో కానీ నువ్వే సువార్త కరపత్రంగా మారాలి. లేకపోతే ఎవడు వినడు. రమ్మని చెప్పిద్దాం అనుకో, నువ్వే చదివి ఉద్ధరించలేవురా బాబు, చదువులో ఇంత నిరాదరణ ఉంది, ఏం పెద్ద ఇవి లేదు, నీ దేవుడు ఏం సాయం చేస్తాడంటే ఎంత సిగ్గుపోతుంది.
12 ఏళ్ల తర్వాత నేను పీజీ అప్పయ్యా. నేను సర్వీస్ కమిషన్ వెళ్ళి గ్యాప్ ఇచ్చాను. నేను వాళ్ళతో పోటీ పడి 8, 10, 12 గంటలు చదివాను. I stood SV University first rank. ఇక్కడ ఎస్వి యూనివర్సిటీ మొత్తం మన 5 జిల్లాలు, 4 ప్లస్ నెల్లూరు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రంలో ఎస్వి యూనివర్సిటీ నుంచి మొట్టమొదటి వాడిని. ఏపీ వాళ్ళకు సీట్లు రావు. ఆ 11, 12 ర్యాంక్తో క్లోజ్. ఎంతగా దేవుడు మార్చాడంటే, నేను ఎప్పుడు ఒకటే, నీ నామమును బట్టి నన్ను జ్ఞాపకం చేసుకో. నేను క్రిస్టియన్, నాకు tag is Christian, open category. నేను ఫెయిల్ అయితే ఎవడిక్కడ సువార్త నమ్మడు. మార్కులు సరిగా రాకపోతే సువార్త చెబితే ఎవడు వినడు. నా హస్తాలు బలపరచు. దాని కొరకు నేను ప్రతి సమయాన్ని సద్వినియోగం చేసుకుంటా. అన్ని బాధ్యతల మధ్య రాశాను. KNR University of Health Sciences, KNR అంటే కాళోజీ నారాయణరావు. తెలంగాణ రాష్ట్రము, ఏపీ రాష్ట్రంలో 5 పీజీ మెడికల్ కాలేజెస్లో దేవుడు మొట్టమొదటి ర్యాంక్ ఇచ్చాడు. యూజీకి పీజీకి 20 ఏళ్ళు. నాకంటే షార్ప్ బ్రెయిన్స్ ఉన్నాయి. యంగ్ తరంగి 40+ సాధించగలడా? మేము బోధించడం మాత్రమే కానీ నేను ఎప్పుడు అదే అనుకునేవాడు, బోధించడం కాదు, జీవితంలో నేను కూడా రుజువు చేయాలి. ఇప్పుడు పార్ట్ 2 రిలీజ్ కాబోతా ఉన్నాయి. ఎంతగా వాడుకున్నాడంటే చివరికి స్టూడెంట్ ఫస్ట్ జరిగింది. ఎక్కడ? Homeopathic medical college. Principal చీటీ ఎవరి మీద వేశారో తెలుసా? నా మీద వేశాడు. ఇతనే చెప్తాడు స్టూడెంట్స్ మధ్య సువార్త. దేవుడు, దేవుని ప్రజలు, నీవు నేను చదవకపోతే ఎవరు సువార్త నమ్మరు. సెక్యులర్ వరల్డ్లో నీవు నేను ఎంతో నమ్మకం, ఎంత చమత్కారం. అందుకే అంటాడు, తన పనిలో నిపుణత గల వానిని చూచితివా. ఇది ఎవరు రాశారు? సొలొమోను రాశారు. ఎవరి గురించి రాశారు అనుకుంటున్నారు? తన తండ్రిని గురించి రాశాడు. తన పనిలో, సామెతలు 22:28 ఈ మాట ఉంటారు. తన పనిలో నిపుణత గల వానిని చూచితివా, వాడు అల్పుల ఎదుట కాదు రాజుల ఎదుట నిలబడతాడు. Do you see a man who excel in his work? He will stand before kings, not before ordinary men. నైపుణ్యత గల వ్యక్తి ఎవడైనా నువ్వు చూస్తే ఎవరి ఎదుట నిలబడతాడు? రాజు ఎదుట నిలబడతాడు. ఎవరు చమత్కారంగా వాయించాడు? సామాన్యుడు, ఒక బాలుడు. నిపుణత కలిగిన విధానములో పనిచేస్తున్న వాడు ఎవరి దగ్గరికి వచ్చాడు? రాజుల ఎదుట నిలబడ్డాడు. 18వ అధ్యాయం, 17వ అధ్యాయం, 18వ అధ్యాయం. కనుక దేవుడు సెక్యులర్ వరల్డ్ లో చాలా ఇంపార్టెంట్, చాలా ప్రాముఖ్యం. Put some solid hard work on your studies. ఎంతో కష్టపడి చదవాలా. తల్లిదండ్రులు మీ కొరకు వ్యయ ప్రయాసాలు కోరి మిమ్మల్ని చదివిస్తున్నప్పుడు ఏమాత్రము దాన్ని నిష్ప్రయోజనం చేసే హక్కు మీకు లేదు.
ఇది లోకంలో మాత్రమే కాదు, దేవుని మందిరములో కూడా. నేను చెప్పాను కదా, ప్రతి వానికి వాని వాని పని దేవుని ఇంటిలో కూడా ఉంది. దాంట్లో కూడా మీరు నమ్మకంగా చేయాలి. నేను ఊహించలేదు, ఒక సామాన్యమైన స్థలము నుంచి నేను వచ్చాను. మేము ఎస్పీజీ డినామినేషన్కి చెందిన వారం. ఎర్రగుంటనే స్థలము ప్రొద్దుటూరు నుంచి మొదలుపెట్టి 14 ఏళ్ళు ఎర్రగుంట్ల, తిరుపతి, బేర్షబా, కడప, హెబ్రోన్. ఒక సామాన్యమైన స్థలము నుంచి దేవుడు ఎన్నుకొని హెబ్రోన్ వరకు ఏ దైవదాసుడు భక్తసింగ్ గారు ఏ స్థలంలో నిలబడి పరిచర్య చేశాడో అదే స్థలంలో నిలబడి పరిచర్య చేసే పనిముట్టుగా దేవుడు సిద్ధపరిచాడు. ఎందుకు తెలుసా? చిన్న చిన్న విషయాలలో కూడా దేవుడు నమ్మకత్వాన్ని కోరుతాడు. సెక్యులర్ వరల్డ్లోను దేవుని ఇంటిలోను పరిచర్య, డెలిగేటెడ్ అథారిటీ, దైవ సేవకులు పెద్దలు నిన్ను ఎక్కడ ఉంచుతారో, ఏ బాధ్యత అప్పగిస్తారో ఆ బాధ్యతలో నమ్మకంగా సాగాలి. అలాంటి వారిని మాత్రమే వాడుకుంటాడు. కనుక నీవు నేను నమ్మకమైన, నిష్కాపట్యమైన, యథార్థమైన వ్యక్తులుగా దావీదు వలె ఉండాలి. Man of sincerity. Sincerity in terms of secret life, in terms of secular life, ఈ రెండు చాలా ప్రాముఖ్యం. ఇక మూడవది చాలా ప్రాముఖ్యమైన నియమము, దావీదు జీవితంలో.